రాజుగారి తోటలోకి ఒక చిన్న పక్షి వచ్చి ప్రతిరోజు రుచిగా ఉండే పళ్ళు తిని పోయేది. రాజు ఆ పక్షిని పట్టుకోవాలని ఓ మూల దాక్కున్నాడు. రోజులాగే పక్షి వచ్చింది. అదను చూసి గభాలన పట్టుకున్నాడు ఆ పక్షిని. పక్షి తప్పించుకునే ప్రయత్నం చేసింది, కానీ రాజు వదల్లేదు. అప్పుడు పక్షి రాజుతో, నన్ను వదిలిపెడితే మీకు నాలుగు విషయాల పట్ల జ్ఞానబోధ చేస్తాను అని బేరం పెట్టుకుంది. ముందవేమిటో చెప్పు, నిన్ను వదలాలో వద్దో నేను చూసుకుంటాను. ఒకటి, నీ చేతిలో చిక్కిన శత్రువును వదిలిపెట్టవద్దు అనింది పక్షి. రాజు, ఆ సరే తర్వాద్ది అన్నాడు. రెండు, అసాధ్యమని దేన్ని అనుకోవద్దు. సరే మూడోది చెప్పు అన్నాడు రాజు. మూడు, జరిగిపోయిన దాని గురించి చింతించొద్దు అని చెప్పింది పక్షి. రాజు, ఆ నాలుగోదేంటి? నాలుగోది క్లిష్టమైనది. నీ చేతిలో ఊపిరి అడ్డం లేదు, కొద్దిగా సడలించు చెప్తాను అనింది పక్షి. రాజు పట్టు సడలించాడు. పక్షి ఎగిరి చెట్టు మీద వాలింది. ఉలిక్కి పడ్డాడు రాజు. చెట్టు మీద ఉన్న పక్షి నాలుగోది క్లిష్టమైనది అంటే నమ్మేశాం. విషయ పరిజ్ఞానం ఉన్నంత మాత్రాన సరిపోదు, ఆచరణలో పెట్టాలి. కొద్దిసేపటి క్రితం జ్ఞానబోధకు సంబంధించిన మూడు విషయాలు చెప్పాను, అయినా నిర్లక్ష్యం చేశావు. అవి ఏమిటో చెప్పనా? చేతికి చిక్కిన శత్రువును వదిలిపెట్టొద్దు అన్నాను, కానీ నన్ను వదిలేశావు. రెండు, అసాధ్యమని దేన్ని అనుకోవద్దన్నాను. నాలుగో విషయం క్లిష్టమైనది అంటే నమ్మేశావు. మూడోది, జరిగిపోయిన దాన్ని గురించి చింతించొద్దు అని చెప్పాను. నన్ను వదిలినందుకు ఇంకా బాధపడుతున్నావు అంటూ పక్షి తుర్రుమనింది. జ్ఞానాన్ని వాడకుంటే వివేకవంతులు కాలేరు. Good luck.